Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా AP ప్రభుత్వం అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులకు పంట పెట్టుబడి సహాయం రూపంలో అన్నదాత సుఖీభవ PM Kisan ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను AP ప్రభుత్వం రైతులకు ఖరీఫ్ సీజన్లో అలాగే రబీ సీజన్లో పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సహాయంగా ఈ యొక్క డబ్బులైతే అందిస్తుంది. తాజాగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏపీలో ఉన్నటువంటి రైతులకు రైతు రుణమాఫీ పైన ఒక కీలక నిర్ణయం తీసుకొచ్చింది. మరి రైతు రుణమాఫీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీని చేసేందుకు AP ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. దీనిపైన ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి మనకు రైతులకు ఈ యొక్క రుణమాఫీని కూడా అమలు చేసేందుకు సిద్ధంగా ఉంది. మరి రుణమాఫీకి ఏ విధంగా చేస్తారు అంటే ఏ రైతులకు చేస్తారు, ఎవరెవరికి చేయరు, మరి దీనికి సంబంధించి వివరాలతో పాటుగా అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించిన ఈ మూడో విడత డబ్బుల విడుదలకు కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మూడో విడతకు సంబంధించి అప్డేట్స్ను కూడా మీకు నేను ఇక్కడ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం రుణమాఫీ పైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కానీ తాజాగా కేంద్రంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు సంప్రదింపులు అయితే జరుపుతున్నారు. మరి ఇందులో ఏ నిర్ణయం తీసుకున్నారు, రుణమాఫీని అమలు చేస్తారా చేయరా, దీనికి సంబంధించి వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా AP ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఇప్పటికీ అన్నదాత సుఖీభవ PM Kisan అనే పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తే సంవత్సరానికి 3 విడతల్లో అంటే 3 సార్లు 20,000 రూపాయలు అయితే పంట పెట్టుబడి సహాయం కింద అందజేస్తున్నారు. ఇప్పటికే మనకు ఆంధ్రప్రదేశ్లో 2 విడతల పంట పెట్టుబడి సహాయాన్ని ప్రభుత్వం అయితే అందించడం జరిగింది అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా. మరి తొలి విడతలో అన్నదాత సుఖీభవ PM Kisan ద్వారా 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు అందించడం జరిగింది. తాజాగా మనకు మూడో విడతకు సంబంధించి ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి మూడో విడతకు సంబంధించి పంట పెట్టుబడి సహాయం కింద రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం PM Kisan 22వ విడత 2,000 రూపాయలను జనవరి నెల మొదటి వారంలో విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీనిపైన ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఎవరైనా ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఉంటే వెంటనే కూడా మీరు ఈ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, ఆధార్ కార్డు జిరాక్సు, బ్యాంకు ఖాతా ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సినటువంటి వారు ఉంటే అప్లై చేసుకోండి. లేదా మీకు ఏదైనా సాంకేతిక కారణాలు కనుక ఉంటే అవి కూడా క్లియర్ చేసుకుని ఉంటే మరొకసారి వాటిని మీరు సరి చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే రెండు విడతల డబ్బులు పంపిణీ అనేది పూర్తి అయిపోయింది. ఇక తాజాగా మూడో విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఎవరైనా అప్లై చేసుకొని వారు ఉంటే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి. అలాగే పిఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోవాలి. రెండింటికి కూడా మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఈ రెండు పథకాలకు కూడా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటే మీకు మళ్ళీ కూడా జనవరి నెల మొదటి వారంలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ మూడో విడత 6,000 రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేయండి. ఎవరు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా మీరు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందవచ్చు అన్నమాట. మరి ఈ విధంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఇవన్నీ కూడా పక్కన పెడితే రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కొత్త పథకాన్ని అయితే తెరపైకి తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎటువంటి రుణమాఫీ పైన ఎటువంటి ప్రకటన కూడా రాలేదు. అంటే ఎన్నికల మేనిఫెస్టోలో కూడా రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి ఎటువంటి ప్రకటన చేయలేదు. కానీ ఇప్పుడు తాజాగా మనకు కేంద్ర ప్రభుత్వంతో రైతు రుణమాఫీ పైన మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్చించడం జరిగింది. రైతులు వివిధ రకాలుగా లోన్లు తీసుకోవడం జరిగింది. చాలామంది మనకు పట్టా పాస్బుక్ పైన క్రాఫ్ట్ లోన్లు తీసుకోవడం జరిగింది. మరి కొంతమంది పట్టా పాస్బుక్లో పైన గోల్డ్ లోన్ తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఎవరికి లోన్లు మాఫీ చేస్తారు అంటే ఎవరికి రుణమాఫీ చేస్తారు అనేది చూస్తే కనుక ముఖ్యంగా మొట్టమొదటిగా ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంప్రదించినటువంటి సంప్రదింపులను బట్టి చూస్తే ఇక్కడ 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసే అవకాశం ఉన్నట్లు మనకు సమాచారం అయితే అందింది. మరి ఇప్పటికే రైతులు అనేక విధాలుగా కూడా ఇబ్బంది పడుతున్నారు. అంటే లోన్లు తీసుకోవడం, ఆ లోన్లు మళ్ళీ కూడా తిరిగి కట్టలేకపోవడం, ఇలా అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. మరి ప్రభుత్వం కూడా మనకు లోన్ల విషయంలో రైతులకు మేలు చేయాలని, రుణమాఫీ విషయంలో అంటే రైతులకు ఇప్పటికీ అనేక పంటలు వేసినా కానీ వాటికి మద్దతు ధర లేకపోవడంతో మనకు ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రైతులకు ఎప్పుడు చూసినా నష్టాలే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే రైతులు పంట పెట్టుబడి సహాయం కింద ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి పంటలు నష్టపోతే పంట నష్టపరిహారం కానీ వీటన్నిటికీ కూడా అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రుణమాఫీ కూడా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి ఈ రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి పట్టా పాస్బుక్ మీద క్రాఫ్ట్ లోన్లు తీసుకున్నటువంటి వారికి మొదటగా 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీ అవుతుంది. అలాగే తర్వాత పట్టా పాస్బుక్ పైన గోల్డ్ లోన్ పెట్టి లోన్లు తీసుకున్నటువంటి వారికి కూడా రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం ఉంది. దీనిపైన కూడా మనకు అధికారిక ప్రకటన రాలేదు. దీనిపైన కేంద్రంతో సంప్రదింపులు జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీ జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. అప్పటి వరకు కూడా రైతులు అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా ఇబ్బంది లేకుండా ఈ రుణమాఫీని ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. మరి 1,00,000 రూపాయల వరకు కూడా రైతులందరికీ కూడా ప్రతి రైతు రుణమాఫీకి కింద ఇక్కడ రుణాన్ని అయితే మాఫీ చేయబోతోంది మన AP రాష్ట్ర ప్రభుత్వం. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. ఇటీవల మనకు మెంతా తుఫాన్ వచ్చి గత ఖరీఫ్ సీజన్లో ఎక్కువ శాతం మంది రైతులైతే పంటలను తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మరి పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్ట పరిహారాన్ని కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పంట నష్ట పరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయలు, అలాగే హెక్టారుకు అయితే గనక 25 నుంచి 35,000 రూపాయల వరకు కూడా మీరు వేసినటువంటి పంటను బట్టి మీకు పంట నష్ట పరిహారాన్ని కూడా అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఇప్పటికే దీనిపైన మనకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. నష్టపరిహారం మీద కూడా మరి ఈ విధంగా ఏర్పాట్లు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా పంట పెట్టుబడి కింద అన్నదాత సుఖీభవ PM Kisan మూడో విడత 6,000 రూపాయలు ఇస్తే ఇక్కడ PM Kisan ఏదైతే మనకు పంట నష్ట పరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మన AP ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీంతో పాటుగా రైతు రుణమాఫీని చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది అన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఇక్కడ రైతులు ఎవరైతే క్రాఫ్ట్ లోన్లు తీసుకున్నారో రైతులందరికీ కూడా 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసేందుకు, రైతులకు మరింత మేలు చేసేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రైతులకు వచ్చేటువంటి ఏ చిన్న అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పంట పెట్టుబడే కాకుండా పథకాల ద్వారా కూడా రైతులకు మరింత మేలు జరుగుతుంది. మరి ఇప్పటి వరకు కూడా రుణమాఫీ లేదు కాబట్టి రైతు రుణమాఫీ చాలా కీలకం కాబోతుంది. రైతు రుణమాఫీ కనుక చేస్తే ప్రభుత్వానికి మరింత మంచి జరుగుతుంది, వస్తుంది. మరి ప్రాథమికంగా ముందుగా 1,00,000 రూపాయలు ఎవరైనా రుణమాఫీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. కాబట్టి ఇది కూడా చిన్న సన్నకారు రైతులకు మాత్రమే రుణమాఫీ ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉండండి. రుణమాఫీకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ రాబోతున్నాయి. రుణమాఫీకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరి పంట పెట్టుబడి కింద కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకొని సిద్ధంగా ఉండండి. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్, అలాగే పంట నష్ట పరిహారం, అలాగే రైతు రుణమాఫీ కింద ఎకరానికి 6,000 రూపాయలు అయితే మీకు రాబోతున్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.